ముందుగా ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. శ్రీ సాయి ఆయుర్వేదం దర్శి. నా పేరు సింగరయ్య, మూలికా వైద్యులు. ఈరోజు మనం ఒక అద్భుతమైన అనారోగ్య సమస్య గురించి తెలుసుకుందాం. అది ఏమనగా కామెర్లు. ఈ కామెర్లు వాటర్ పొల్యూషన్ వలన వస్తూ ఉంటాయి. అలాగే వైరల్ ఇన్ఫెక్షన్స్ వలన వస్తూ ఉంటాయి. అయితే దీనిని తగ్గించుకోవటానికి అద్భుతమైన మూలిక మనం మూలిక గురించి మనం తెలుసుకో తెలుసుకుందాం. అది ఏమనగా ఇప్పుడు మనం చూస్తున్నది నేల ఉసిరి. ఈ నేల ఉసిరి మన అందరికీ తెలిసిన మూలిక. మన ఇంటి పక్కన పెరట్లో కానీ, మన పొలాలలో కానీ, పొలాలలో గట్ల మీద కానీ ఎక్కడ పడితే అక్కడ విరివిగా దొరుకుతుంది ఈ ముక్క ఈ మూలిక. ఈ మొక్కకి ఆకులు ఉంటాయి, చిన్న చిన్న ఆకులు. ఆకులు కింద కాండానికి చిన్న చిన్న కాయలు ఉంటాయి. మనం ఈజీగా దీన్ని గుర్తుపట్టగలవచ్చు ఈ మొక్కని. ఈ మొక్కని సమూలంగా తీసుకొని, అంటే వేర్లు, కాండం, ఆకులు, కాయలు మొత్తం సమానంగా తీసుకొని రోటిలో వేసి మెత్తగా దంచి రసం తీయాలి. ఈ యొక్క తీసిన రసాన్ని టెన్ ఎంఎల్ చొప్పున ఒక గ్లాసు పెరుగులో వేసి ఉదయం పరగడుపున సేవించినట్లయితే ఈ యొక్క కామెర్లు అనేది ఏడు రోజుల్లో తగ్గిపోతాయి. వన్ పాయింట్ పైన one two three four five six seven అట్లా ఎంత బిలిరుబిన్ ఎంత పెరిగినా సరే మనకి ఏడు రోజుల్లో తగ్గే అవకాశం ఉంది ఈ మూలిక మనం వాడటం ద్వారా. అయితే ఈ మూలిక అద్భుతంగా మనకి మంచి రిజల్ట్ వస్తుంది. ఎవరైనా కామెర్లతో బాధపడేవారు ట్రై చేసి చూడవచ్చు. దీనిని సమూలం తీసుకొని సమూలం టెన్ ఎంఎల్ రసం తీసి ఒక గ్లాసు పెరుగులో వేసుకొని ఉదయం పరగడుపున ఏడు రోజులు తాగాలి. అంతే, ఖతం. ఈ ఏడు రోజుల తర్వాత మనం బ్లడ్ టెస్ట్ చేయించుకున్నట్లయితే బిలిరుబిన్ పరీక్ష నార్మల్ వచ్చే అవకాశం ఉన్నది. కావున పెద్దలకైతే ఒక గ్లాసు పెరుగులో టెన్ ఎంఎల్ ఈ యొక్క రసాన్ని వేసి సేవించాలి. అలాగే పిల్లలకైతే ఒక అర గ్లాసు పెరుగులో ఫైవ్ ఎంఎల్ ఈ యొక్క రసాన్ని వేసి ఉదయం పరగడుపున తాపించాలి. ఇలా ఏడు రోజులు తాపించినట్లయితే మన యొక్క బిలిరుబిన్ సమస్య తగ్గి లివర్ మీద భారం పడకుండా తగ్గించే యొక్క గొప్పతనం ఈ మహాతల్లి నేల ఉసిరికి ఉన్నది. కాబట్టి మనం ఎవరైతే కామెర్ల వ్యాధితో బాధపడుతున్నారో వాళ్ళు ఈ మూలికని సమూలం తీసుకొని వాడుకొని లాభం పొందాలని కోరుకుంటూ, దీంతోపాటు కొంచెం ఈ ఏడు రోజులు ఉప్పు కారం లేకుండా మజ్జిగ అన్నం మాత్రమే తినాలి. తింటేనే మనకు మంచి అద్భుతమైన ఫలితాలను మనం గమనిస్తాం. ఇది తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం.